గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోదీ ఉండాలనేది కాషాయ వర్గం యొక్క వాదన. ఆ వాదన బలపరిచే విధంగా ఇప్పుడు రాబోయే ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో వివిధ రూపాల్లో ఎవరైతే కమలదళం, కాషాయ దళం ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు ఎఫర్ట్ పెట్టి ముందుకు వెళ్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. ప్రధానంగా ఖమ్మంకి తీసుకొచ్చినట్లయితే గతంలో కమ్యూనిస్ట్ పరిపాలన కానీ తర్వాత కాంగ్రెస్ పరిపాలన కానీ కాషాయం ఎక్కడ కనిపించలేదు అనేది ఒక వాదన ఉంది. కాషాయాన్ని ఈసారి మేము జెండా ఎగరేస్తామంటూ కూడా కాషాయ దళం ముందుకు వచ్చి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. దూకుడుగా వెళ్లే వ్యక్తులు అరుదుగా ఉన్నప్పటికీ సైన్యాన్ని తయారు చేసుకుంటూ బలం పెంచుకున్నారన్నమాట మాత్రం వాస్తవం. గత కొన్నేళ్లుగా ఖమ్మంలో ఏదైతే బీజేపీని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ bjp పార్టీలో ఉన్నత పదవులు, రకరకాల పదవులు పార్టీ ఆదేశాల మేరకు పనిచేసినటువంటి వ్యక్తులకు ఈసారి టికెట్ లభిస్తున్న వైనంలో ఖమ్మంలో కూడా స్థానికంగా ఎవరైతే ఉన్నారో ఆ స్థానిక వ్యక్తికి టికెట్ వస్తుంది అని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అటు కాషాయ దళంలో కానీ కమలనాథులు పూర్తిగా చెప్తూ ఉన్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం మనతో గోంగూర వెంకటేశ్వర్లు అందుబాటులో ఉన్నారు. ఆయన గతంలో వైద్య రంగంలో ప్రజలకు దగ్గరగా ఉన్నారు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు. అదేవిధంగా 2014 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక సుదీర్ఘ కాలం పాటు కమలదళంలో పనిచేస్తూ వివిధ రకాలైనటువంటి పార్టీ ఆదేశానుసారం పోస్టులు కూడా ఆయన చేసినట్టు పరిస్థితి. అయితే ప్రస్తుతం ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయనకి ఎందుకు టికెట్ రావాలి, ఒకవేళ టికెట్ వస్తే ఆ ఖమ్మంలో ఎటువంటి మార్పులు తీసుకొస్తారు, పైనున్న ఆదేశాలు ఏ విధంగా పాటిస్తారని తెలుసుకుందాం. నమస్కారం అండి. ఇప్పుడు కమలంలో ఉన్న క్రేజ్ మామూలుగా లేదు. దాదాపుగా మీ ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లో కూడా ఉంది. ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి, గల్లీలో ఎవరున్నా అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మీకు టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఏ విధంగా మీకు రాజకీయ రంగ ప్రవేశం అనేది జరిగింది ఒకసారి ప్రస్తావించండి.
నేను వైద్యుడినండి. గత 25 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్నాను, సర్వీస్ చేస్తూ ఉన్నాను. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, వాళ్ళ అటెండెంట్స్ కూడా వస్తూ ఉంటారు. ఇట్లా నేను సమాజానికి చాలా దగ్గరలో, అంటే అందరూ కూడా తెలుసుకోవాలి సమాజం అని అంటే సమాజం దగ్గరికి వెళ్ళాలి. కానీ ఒక డాక్టర్ వైద్య వృత్తిలో ఉంటున్న అదృష్టం, ప్రజలే నా దగ్గరికి వస్తారు. వారు బాధలేందో తెలుసు. వైద్యం ఒకటే కాకుండా వారు సఫరింగ్స్ నాకు తెలుసు, వాళ్ళ పేదరికం తెలుసు, వాళ్ళ కెపాసిటీ తెలుసు, వాళ్ళు పడే బాధలు తెలుసు, ఎందుకు ఈ జబ్బులు వస్తున్నాయి అన్నది కూడా నాకు మంచి అవగాహన ఉంది. అందువల్లనే డాక్టర్లు రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా రాణిస్తారు. నేను గత 20 సంవత్సరాలుగా ఖమ్మం పట్టణంలోనే వైద్య వృత్తిలో ఉన్నాను. ఈ వైద్య సేవలు చేసుకుంటానే ప్యారలల్గా ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. అంటే నేను శ్రీరక్ష చారిటీ అనే ఓన్ ఆర్గనైజేషన్ కూడా పెట్టి నడుపుతూ ఉన్నాను. ఇది మెడికల్ అవేర్నెస్ అనమాట. రిమోట్ ఏరియాలో పోయి క్యాంపులు చేయటం, మెడికల్ అవేర్నెస్, ఇవన్నిటితో పాటు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా కూడా చేశాను, రోటరీ క్లబ్లో చేశాను. ఆ తర్వాత నేను 2014లో bjp పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. ఆ తర్వాత ఆర్గనైజేషన్ ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నాను, విశ్వ హిందూ పరిషత్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. ఒక 2 years పాటు చేశాను. ఆ తర్వాత శిశు మందిర్ రామకృష్ణ విద్యాలయం అని ఉంది ఖమ్మంలో, దాన్ని తీసుకొని అంటే శిథిలావస్థలో ఉన్న స్కూల్, Telugu మీడియం ఉండటం వల్ల ఎవరు జాయిన్ అవ్వని స్కూల్ని గత 6 సంవత్సరాలుగా నేను టేకప్ చేసి సొంత ఖర్చులతో, అలాగే ఇంకా అక్కడ ఫ్రెండ్స్ సహకారంతో ఇప్పుడు చాలా మంచిగా సక్సెస్ఫుల్గా శ్రీ రామకృష్ణ విద్యాలయాన్ని ఖమ్మంలో నడుపుతున్నాను. ఇవన్నీ కూడా నేను ప్యారలల్గా సొసైటీకి చేస్తున్న సర్వీసెస్ అన్నమాట. ఇవన్నిటికీ గుర్తింపుగా నాకు ఈరోజు రాజకీయాల్లో రావటం కానీ, bjp పార్టీ పెద్దలు కూడా నాకు సీట్ ఇవ్వాలనని ఆలోచన చేయటం కానీ, ఇవన్నీ చూసి జరిగింది. అంతేగాని ఏదో ఓవర్ నైట్గా నన్ను సెలెక్ట్ చేసి ఇవ్వటం కాదు. ఈ 20 years service నా వెనకుంది. నేను ప్రజలకు చాలా సేవ చేశాను. కొన్ని సందర్భాల్లో ఉచితంగా కూడా సేవలు చేసినవి ఉన్నాయి, చాలా తక్కువ ఖర్చుకు చేశాను. ఆ తర్వాత రీసెంట్గా నేను ఒక సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాను. అంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీతో పెట్టాను. అంటే హైదరాబాద్లో ఏదైతే వైద్యం దొరుకుతుందో అది తక్కువ ఖర్చుతో ఖమ్మంలోనే అయ్యేట్టుగా ఉండాలని నేను సూపర్ స్పెషాలిటీ డాక్టర్ తీసుకొచ్చి కూడా వైద్యం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా for the sake of the people అన్నమాట. సో ఆ ఇంట్రెస్ట్తో చేశాను కాబట్టి డెఫినెట్గా ఈ అన్ని సర్వీసెస్ నేను చేస్తున్నాను. అది నన్ను గుర్తించారని నేను ఈరోజు ఫీల్ అవుతా ఉన్నాను.
అయితే ఏదైతే అంటే అధిష్టానం ఆదేశాల మేరకు మీరు ఇప్పటి వరకు పనిచేసుకొచ్చిన వైనం ఒకటి ఉంది. అంటే మీరు ఇప్పటి వరకు వైద్య వృత్తిలో ఉన్నారు కాబట్టి ప్రజలతో మమేకమైన పరిస్థితులు ఉన్నాయి, స్థానిక సమస్యల పరంగా అంటే ఖమ్మంను ఏ విధంగా డెవలప్ చేయొచ్చు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే అనేది మీరు చెప్పండి.
మనం గత చరిత్ర చూసుకున్నట్టయితే ఖమ్మం అంటే కమ్యూనిజం, ఖమ్మం అంటే కాంగ్రెస్. కానీ ఇప్పుడు అలా పరిస్థితి లేదు. ఖమ్మం అంటే ఇక నుంచి కాషాయం కమలమే. ఎందుకని చెప్తున్నానంటే మోడీ ప్రభుత్వం మరలా రాబోతుంది. మోడీ గారు ఒక శక్తివంతమైన లీడర్. మోడీ గ్యారంటీ అనని చెప్పి చేసే పరిస్థితి ఉన్న ఒక యుగ పురుషుడు, ధీటైన నాయకుడు మనకి భారతదేశానికి దొరికింది. మనం భారతదేశం అంతకుముందు పరిపాలించిన వాళ్ళని చూసుకుంటే గత 70 సంవత్సరాలుగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు. అంటే మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిందంటే ఇండియన్స్ అన్నోళ్ళు ఏమి చేత కాదు, వీళ్ళు ప్రతి దానికి వేరే దేశాల మీద డిపెండ్ అయి ఉండాలా, వేరే దేశాల తర్వాతనే మన భారతదేశం అన్నట్టుగా పరిపాలించారు. ఏ కనీస అవసరాలు తీర్చకుండా, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, ఒక డెవలప్మెంట్ లేకుండా, ఒక ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్ లేకుండా చేశారు. ఇప్పుడు 10 సంవత్సరాల్లో మనం చూసినట్టయితే మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది. అంటే మనం ఇప్పుడు వరల్డ్లోనే 4th largest ఎకానమీగా ఉన్నాం. మనం ముందు ముందు ఇలానే మోడీ గారిని ఇంకొక 5-10 సంవత్సరాలు ఉంచుకుంటే ప్రపంచంలోనే మనం నెంబర్ 1గా ఉండే పరిస్థితి ఉంది.
చాలామందికి యువతకి ఇప్పుడున్న డౌట్ ఏంటంటే, ఇదేదో మనం ఈ మోడీ గారి లాంటి వ్యక్తి మనకు ఒక 20 సంవత్సరాల ముందు దొరుకుంటే ప్రపంచంలోనే మనం నెంబర్ 1గా ఈ పాటికి నిలబడి ఉండేవాళ్ళం. ఇది ఒక మోటివేషన్ అనమాట, నాకు కాదు యువతకే మోటివేషన్, ఈ దేశానికి ఒక మోటివేషన్. అలాంటి లీడరు దేశం కోసం, ధర్మం కోసం, మన కోసం పనిచేస్తామనంటే మరి మనం కూడా కలిసి పనిచేయాలి. మనం కూడా మోడీ గారికి ఓటేసి గెలిపించుకుంటే ఇక్కడ కూడా మనం మోడీ గారితో పాటు మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా మనం ఖమ్మం కూడా దేశంతో పాటు ప్రపంచంతో ముందుకెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తాను.
ఇప్పుడు మొత్తానికి జీవి గారు మీ ముందు రెండు సవాళ్ళు, ఒకటి టికెట్ సాధించుకోవడంతో పాటు ఖమ్మంలో కాషాయ జెండా ఎగరేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు ఖమ్మంలో మీరు ఇంతకుముందు కూడా ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు కమ్యూనిజం, కాంగ్రెస్ అనేది ఒకటి బాగా వేళ్లతో పాతుకుపోయింది, దాన్ని పెకలిచ్చేస్తాం, మేము విజయం సాధిస్తామని మీరు చెప్తూ ఉన్నారు. అంటే అక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు కాషాయం నుంచి?
ఇప్పుడు ముందుగా ఖమ్మం అంటే కమ్యూనిజం, కాంగ్రెస్ ఉన్నది జనాలందరికీ తెలిసిపోయింది, వీళ్ళు ఏం చేయలేదు అని అన్నది తెలిసింది. ఎలా తెలిసిందంటే ఈ 10 సంవత్సరాల్లో ఉన్న డెవలప్మెంట్ని, మోడీ గారి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు కానీ, ఒక ట్రాన్స్పరెన్సీ గవర్నమెంట్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ. ఖమ్మం అంటే ఇంతకుముందు కాంగ్రెస్, కమ్యూనిజం ఇలా పరిపాలించారు వాళ్ళు గత సంవత్సరాల తరబడి. కానీ అక్కడ పరిస్థితి ఇప్పుడు చూసుకుంటే ఈ 10 సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ ఉంది, అంతకుముందు ఎట్లా ఉంది, అలాగే ఇప్పటికి కూడా పూర్తి స్థాయి డెవలప్మెంట్ ఖమ్మంలో లేదు. ఎందుకు లేదు అని అంటే మనం ఖమ్మాన్ని bjp పార్టీతో గెలిపించలేదు. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలి, ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉండాలి అని అంటే. ఈ పరిస్థితి రావాలి అని అంటే ఇక్కడ వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, మనం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఇక్కడి నుంచి కూడా bjp పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మనం కూడా దేశంతో పాటు అభివృద్ధి చెందుతాం, ప్రపంచంలో మన ఖమ్మం పట్టణం కూడా ప్రపంచంలో నెంబర్ 1గా ఉండే పరిస్థితి ఉంటుంది అని అనేది అర్థమైంది. మరీ ముఖ్యంగా మనం ఏం చేస్తారు ఇక్కడ పరిస్థితులు అంటే, ఇక్కడ అవగాహన ఉన్న వ్యక్తిని నేను ఖచ్చితంగా ఇక్కడ కావాల్సిన పరిస్థితులు అవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అలాగే వైద్యపరంగా కూడా చాలా ఉచితంగా కానీ లేకపోతే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీమ్స్ ఉన్నాయి, స్కీమ్స్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవి ఇంకా ఫోర్స్లోకి రాలేని పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. దీంతో పాటుగా ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ తీసుకున్నట్టయితే గ్రానైట్ ఇండస్ట్రీ కూడా చాలా ఒడిదుడుకులను ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇవన్నిటిని నిలకడగా ఉంచాల్సిన అవసరం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది లేకుండా ఉంది. అలాగే చుట్టుపక్కల ఉన్న కోల్ మైన్స్ కానీ లేకపోతే మినరల్స్ కానీ ఇవన్నిటిని కూడా ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడే ఆ రిసోర్సెస్ని క్రియేట్ చేయగలిగితే, స్టార్టప్ని ఇంకెక్కువ పెట్టుకోగలిగితే డెఫినెట్గా పెద్ద పెద్ద ఎంటర్ప్రెనర్స్ని మనం ఖమ్మంలోనే తయారు చేయొచ్చు. ఇదంతా కాకుండా ఇవన్నీ డెవలప్మెంట్ చేయకుండా ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలను క్రియేట్ చేసే పరిస్థితి లేదు అని అన్నది ఖమ్మాన్ని తీసుకొచ్చారు గత ప్రభుత్వాలు. కానీ ముందు ముందు అలా ఉండబోదు. ఖచ్చితంగా ఇక్కడే మనం ఎక్స్ప్లోర్ చేస్తాం, ఇక్కడి నుంచే స్టార్టప్స్ ఉంటాయి, ఇక్కడి నుంచే మనం ఊర్ల పల్లెటూర్ల నుంచి కూడా మనం ఎంటర్ప్రినర్స్ని తయారు చేసి స్టార్టప్స్ తీసుకొచ్చి మేక్ ఇన్ ఇండియాని తయారు చేస్తాం, స్కిల్ డెవలప్మెంట్ ఇస్తాం అందరికీ. అలా రిసోర్సెస్ అన్నీ కూడా ఇచ్చి ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ అన్నది లేకుండా చేసే పరిస్థితి ఖచ్చితంగా తీసుకొస్తాం. ఇది మేము చేస్తామన్న నమ్మకం, ఇది మోడీ గ్యారంటీ.
ఇప్పుడు ప్రజా సంక్షేమానికి సంబంధించి మీరు కొన్ని విషయాలు వెల్లడించారు. ఒక విధంగా తీసుకొస్తే పార్టీ గెలుపుకి పార్టీ శ్రేణుల అవగాహనతో పాటు పార్టీ శ్రేణుల సమైక్యత, పూర్తి స్థాయిలో సహకారం కూడా కావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ 10 ఏళ్లలో మీరు అబ్జర్వ్ చేసిన వరకు స్థానిక నాయకులు కానీ, లేకపోతే పార్టీలో ఉన్న కార్యకర్తలు, లేకపోతే మహిళలు, మహిళా మోర్చా కానీ, బీసీ మోర్చా, పలు మోర్చాలు మీకు ఉంటూ ఉంటాయి. వారి నుంచి పార్టీకి ఎటువంటి బలం చేకూరిందని చెప్పగలుగుతారు?
ఏ పార్టీలో అయినా కూడా కొంత అనిశ్చితి ఉంటుంది అన్నమాట. ఈ గొడవ కానీ ఫ్రిక్షన్ అన్నది చాలా కామన్ ప్రతి పార్టీ, అలాగే ఇందులో కూడా ఉండొచ్చు. అది గెలుపుకి ఆటంకంగానే కాదు, అలాగే అభివృద్ధికి ఆటంకంగానే కాదు. మరీ ముఖ్యంగా ఏంటంటే వ్యక్తి ఎవరైనా కానీ, ఇక్కడ నిలబడే వ్యక్తి ఎవరున్నా కానీ ఖచ్చితంగా పార్టీ అంతా కూడా కలిసి పనిచేస్తాం. ఈసారి మాకు మోటివేషన్ అక్కడ మోడీనే మాకు మోటివేషన్. ఈసారి 400 సీట్లు తెచ్చుకోవటం అని అన్నది మా మోటివేషన్. ఖచ్చితంగా అందులో ఖమ్మం ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తది, అలాగే ప్రతి నాయకుడిది కూడా. ఈసారి మరొక్కసారి మోడీ అని ఎందుకు చెప్తున్నాం అని అంటే మేమందరం కలిసి పనిచేస్తాం అని ఉన్న నమ్మకానికి వచ్చిన తర్వాతనే మేము చెప్తా ఉన్నాం. ఇక రాబోయే కాలంలో ఖమ్మాన్ని కూడా ఈ మోడీ 400 నంబర్లో ఉండేటట్టుగా చూస్తాం. అది సాధ్యమవుతుంది. ఆ నమ్మకం నాయకులుగా, bjp పార్టీ నాయకులుగా అందరికీ ఉంది. ఇది జరుగుతుంది కూడా.
క్షేత్రస్థాయిలో కానీ లేకపోతే విలేజ్ల్లో కానీ ఒక ఓటు బ్యాంక్ తయారు చేసుకోవడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి పరిస్థితి. అటువంటిది ఖమ్మంలో పూర్తి స్థాయిలో కింద ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగే అంత సామర్థ్యం, నైపుణ్యత, ఇప్పుడు అవగాహన పరిస్థితులు ఉన్నాయంటారా?
ఇప్పుడు ఉన్న యువతకు కానీ చాలామంది ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రజలకు అర్థమైంది ఏంటంటే, ఖమ్మమే ఎందుకు వెనకబడి ఉంది, కమ్యూనిస్టులు పరిపాలించడం వలన లేకపోతే కాంగ్రెస్ వాళ్ళ వలన అన్నది అర్థమైంది. మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఖమ్మం కొంత వెనకబడుతూనే ఉంటుంది. ఇది అర్థమైంది. దీనికోసం మనం ఖచ్చితంగా ఈసారి మోడీ గారికి ఓటు వేయాలి అని అన్న నిశ్చయానికి వచ్చేసారు అందరూ. ఎందుకు అని అంటే పథకాలన్నీ కూడా సెంట్రల్ పథకాలన్నీ కూడా, అంటే మేము ఆల్మోస్ట్ 4.5 కోట్ల మందికి ఇల్లు కట్టించడం జరిగింది. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక స్త్రీకి సరైన కప్పున్న ఇల్లు ఉండేది కాదు. వర్షం పడితే నీళ్లు పడేవి, ఎండొస్తే ఎండకి మొత్తం వేడిగా ఉండిపోయేది అనమాట. ఇలాంటి పరిస్థితి నుంచి ఒక పక్కా ఇల్లు, 4.5 కోట్ల పక్కా ఇల్లు కట్టించడం జరిగింది. స్త్రీకి గౌరవంగా ఉండే టాయిలెట్స్ లేని పరిస్థితి, బహిర్భూమి ఓపెన్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటిది 12 కోట్ల టాయిలెట్స్ కూడా కట్టించడం జరిగింది. బయటకు వస్తే రోడ్డు ఉండేది కాదు, ఇంట్లో ఏదన్నా అయితే ఎక్కడికి వెళ్ళాలో తెలిసేది కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండేది కాదు, చనిపోతే ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉండేది. ఇవన్నిటి నుంచి అన్నిటికీ స్కీమ్స్ ఇచ్చాం. ఒక ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ భారత్లో ఆల్మోస్ట్ 50 కోట్ల మంది కార్డ్స్ ఇవ్వడం జరిగింది ఆయుష్మాన్ భారత్కి. అలాగే ఇన్సూరెన్సెస్ ఇవ్వడం జరిగింది. గ్యాస్ ఉజ్వల్ ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద ఆల్మోస్ట్ మేము 5 కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పథకాలు ఊరు ఊరికి వెళ్ళిపోయినాయి, ప్రతి ఊర్లో ఇప్పుడు వెళ్ళిపోయింది. ఖచ్చితంగా ఆలోచన చేస్తున్నారు, మనం ఈ పథకాలు ఇంకా ఎక్కువగా ఉండాలి, పర్మనెంట్గా ఉండాలి అని అంటే bjp పార్టీని గెలిపించుకోవాలన్న స్థితికి వచ్చారు. కాబట్టి మోడీ గారే ప్రతి ఇంటికి వెళ్ళిపోయారు, ప్రతి ఇంట్లో ఉన్నారు. కాబట్టి మాకు ఈసారి మేము వెళ్ళాలా వెళ్ళలేకపోయామన్న ఇబ్బంది ఏం లేదు. మేము ఏం చేసామని అన్నది మళ్ళా వెళ్ళి ప్రతి ఇంటికి చెప్తాము. ఖచ్చితంగా ఈసారి విజయం మాదే అవుతుంది.
ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ కనుక మనం ఒకసారి ప్రాతిపదికగా తీసుకున్నట్లయితే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో గెలుస్తామని చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ పోరాడింది, అదేవిధంగా bjp కూడా పోరాడింది. కానీ ప్రజల్లో విలేజ్లోకి వచ్చేసరికి ప్రజలు అనూహ్యమైనటువంటి తీర్పునిచ్చారు, కాంగ్రెస్ పట్టం కట్టారు, పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరచుకునే పరిస్థితి అయితే తీసుకొచ్చేశారు. ఈ విధంగా చూసినట్లయితే అసలు బీజేపీకి ఓటు ఎందుకు వేయాలనే ఒక ప్రశ్న కూడా తలెత్తుతుంది ప్రజల్లో. దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు మీరు గమనించినట్టయితే బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కుటుంబ పార్టీ. మొన్న ఒక పెద్ద ఆయన మోడీ గారిని అంటాడు, మీకు కుటుంబం ఏడుంది మోడీకి అని. నిజంగానే మోడీ గారికి కుటుంబం ఒకటేం కాదు, 140 కోట్ల మంది ఉన్నారు. మేమంతా కూడా మోడీ గారి కుటుంబమే, మేమందరం కూడా భారతదేశ ప్రజలందరూ కూడా మోడీ పరివారం. మీకు బీఆర్ఎస్ పార్టీకి కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ కుటుంబం కావాలి, వాళ్ళ కుటుంబానికే పదవులు కావాలా, స్కాములు చేయాలా, దేశాన్ని లూటీ చేయాలా, మొత్తం దేనికి? కుటుంబాని కోసం. కుటుంబం కోసమే తాపత్రయపడి కుటుంబం కోసమే జీవించే ఈ పార్టీలు అవసరమా మనకి అని అన్న స్థితికి ప్రజలు వచ్చారు, అర్థం చేసుకున్నారు. అలా అర్థం చేసుకోబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్థితి చూశారు కదా, ఎంత దయనీయంగా ఉందో. ఆ పార్టీ ఇక ఉండబోదు. అంటే కుటుంబ పార్టీలు ఇక ఈ దేశంలో కుటుంబ పార్టీలు అన్నది ఉండే ప్రసక్తి లేదు, ఆ కాలం పోయింది. ఇక ముందు ముందు అంతా కూడా బీజేపీనే. అంటే చాయ్ వాలా ఒక ప్రధానమంత్రి అవ్వచ్చు, ఒక మామూలు వ్యక్తి చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా జరిగేది మనం చూసింది bjp పార్టీలో. ఇక్కడ bjp పార్టీలో ఏ విధమైన కుటుంబం లేదు, మనందరం కలిసే చేసుకుంటాం. ఇక్కడ ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్, ఎక్కడా కూడా స్కామ్లు మనం చూడనే చూడం. ప్రతి పైసా కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రతి పైసా ఊర్లో ఉన్న ఒక ఇంటికి చేరే అవకాశం ఉంది. అంత ట్రాన్స్పరెన్సీ ఉన్నది అండ్ స్ట్రెంగ్తెన్ అనమాట కంట్రీ. ఒక స్ట్రాంగ్ లీడర్ ఉన్నారు. ఇంత పెద్ద లీడర్, అంత స్ట్రాంగ్ లీడర్, అన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్న మోడీ గారు దొరకటం మన అదృష్టం. సో ఇవన్నీ కూడా అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకోవాలి. మనం కూడా ప్రపంచంలో నెంబర్ 1గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మూడోసారి మోడీ గారిని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.
ఇది వైద్య నిపుణులు ఏదైతే ఉన్నారో, కాషాయ పార్టీలో ఉన్నారో ఆయన ప్రజల కోసం వెళ్ళిన కానీ గత 10 ఏళ్ళుగా పార్టీలో ఉన్నటువంటి ఉన్నత పదవులు, దాంతోపాటు ప్రజా సంక్షేమం కానీ మోడీ పరివార్ కానీ ఏదైతే మోడీ సంక్షేమాలు చేపట్టిందో అది ప్రజలకు పూర్తి స్థాయిలో వెళ్ళిపోయింది. మేము ప్రత్యేకంగా దీనికోసం పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం లేదు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోదీనే ఉంటారు, మూడోసారి ముచ్చటగా గెలిపిస్తారు అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదే నేపథ్యంలో పార్టీ టికెట్ విషయం కూడా పూర్తి స్థాయిలో ఆయనకి నమ్మకంగా పార్టీ నుంచి ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో నాకున్న అర్హతలు, ప్రజల్లో ఉండే విధానం కానీ, గతంలో నేను చేసిన సేవలు కానీ, అంటే వైద్య సేవలో ప్రజలతో మమేకమయ్యాను. అదేవిధంగా ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చినాక నాకు కనుక అవకాశం కల్పిస్తే ప్రజల్లోకి వెళ్ళి ఖమ్మాన్ని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రజలు పూర్తి స్థాయిలో మోదీని నమ్ముతున్నారు, మోదీ విజనరీని నమ్ముతున్నారు అంటూ కూడా మనకి ప్రముఖ వైద్య నిపుణులు ఏదైతే భారతీయ జనతా పార్టీ సంబంధించి టికెట్ ఆశిస్తున్నారో ఖమ్మం నుంచి ఆయన మనకి జీవి గారు చెప్తూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో దీంట్లో ప్రజలకి ప్రత్యేకంగా మేము ఓటు వేయండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నేళ్ల పాటు మోదీ పరిపాలనని చూశారు, దేశాన్ని ఉన్నత స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా నిలబెడుతున్న పరిస్థితి కూడా ప్రస్తుతం ఉంది. కాబట్టి మేము ప్రత్యేకంగా పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం లేదు. విలేజ్ స్థాయిలో కూడా గలీలు ఎవరున్నా కూడా ఢిల్లీలో మాత్రం మోదీనే ఉండాలనేది పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉంది. మోదీ పరివార్ కానీ లేకపోతే మోదీ సంబంధించిన కానీ, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అందరూ ఒక తాటిపై వచ్చి మోదీ ఏదైతే టార్గెట్ 400 సీట్స్ ఏదైతే పార్లమెంట్లో పెట్టుకున్నారో ఆ 400 సీట్లో ఖమ్మాన్ని నిలబెడతాము, కాషాయ జెండాని ఖమ్మంలో ఎగరవేస్తాము అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా రాబోయే ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో కాషాయాన్ని పూర్తిగా ఖమ్మంలో కాషాయాన్ని తీసుకొస్తాం. సమూలంగా గతంలో ఉన్నటువంటి రాజకీయ కుటుంబ పరిపాలనను సమూలంగా భూస్థాపితం చేసేసి కాషాయాన్ని గెలిపిస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆయన మనోభావం. తప్పకుండా ఆయనకి టికెట్ రావాలని చెప్పేసి ఆశిద్దాం.